ఇటు ఈ తీరం, తూర్పు తీరంలో Periyar. ఈయన ఈడోరు పట్టణంలో శూద్రకులంలో పుట్టి చదువుకుని ఈ వివక్ష పట్ల చాలా మనస్తాపం చెంది మరి వ్యాపారం చేసి అదే మున్సిపల్ హెడ్ అయ్యి కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీలో కూడా అగ్రకరుణ అగ్రవర్ణ ఆధిపత్యమే. అది గమనించి ఆయన చాలా బాధపడి బయటకు వచ్చి తనదంటూ ఒక పార్టీ పెట్టాడు. ఆయన ద్రవిడ కజగం అన్నాడు. యాంటీ బ్రాహ్మణ్ మూమెంట్ నడిపాడు. దేవుడి రాముడు కృష్ణుడి విగ్రహాలు లేవన్నాడు. స్వయం స్వాభిమాన మూమెంట్ పట్టుకొచ్చాడు. మనం ద్రవిడులము, మన మూలాధారాలు వేరే ఉన్నాయి. అప్పటికి ఈ ఈ గులాంగిరి ఇవన్నీ చాలా ప్రచారం ప్రచారం అయిపోయాయి.
ప్రాచుర్యంలోకి వచ్చింది.
ఈయన ఈ వచ్చే పరిస్థితికి పద్ ఇరవై శతాబ్దానికి దరిదాపులు. ఇప్పుడు ఈయన ఈయన పెద్ద వయసు వచ్చేసరికి అంబేద్కర్ వచ్చేసరికి ఆయన యాంటీ బ్రాహ్మణ్ మూమెంట్ నడిపి అక్కడ తిరువాన్కూరు సంస్థానంలో కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి వెళ్ళి అక్కడ వైకోం సత్యాగ్రహం చేశాడు ఆయన. నారాయణ గురు గారి సపోర్ట్ కూడా దీనికి దొరికింది. గాంధీ గారు కూడా అక్కడ వచ్చి కూర్చుని అక్కడ ఏం జరిగిందంటే వైకోం సత్యాగ్రహంలో ఆ దేవాలయం తిరువాన్కూరు దేవాలయంలో ఆ దేవుడి యొక్క నాలుగు వీధులు ఉంటాయి కదా చుట్టూ, వాటిల్లో శూద్రులు నడవడానికి వీల్లేదు. వాళ్ళు ఆ చుట్టుపక్కల వీధులన్నీ జరిగి అప్పుడు వెళ్ళాలి. దానికి అగెనిస్ట్గా సత్యాగ్రహం చేసి ఆ మహారాణిని ఒప్పించి ప్రజలు సవర్ణులందరూ వ్యతిరేకమైనా సరే మరి జడ్జిమెంటు వాళ్ళు ఒకళ్ళకు వాళ్ళకు ఒక రాజ్యాంగం కోర్టు జడ్జిమెంట్ ఉంది, అదంతా వ్యతిరేకంగా వచ్చినా సరే నారాయణ గురు కూడా దానికోసం నిలబడ్డారు, శిష్యుల్ని పంపారు. గాంధీ గారు మరి Periyar వీళ్ళందరూ కలిసి ఆ వైకోం మూమెంట్లో శూద్రులు ఆ చుట్టుపక్కల ఆ ఆ వీధుల్లోంచి, మాడ వీధులు అంటారు కదా, దేవాలయం చుట్టూ వీధుల్లోంచి నడవవచ్చు అనేటువంటి శాసనాన్ని పట్టుకొచ్చారు.
నాలుగు మాడ వీధులు.
ఇంత ఘోరమైన పరిస్థితి అప్పుడు ఉండేది. Periyar యాంటీ బ్రాహ్మణ ఉద్యమాన్ని నడిపి రాజకీయ పార్టీగా నిలబెట్టి రాజకీయ అధికారమే అధికారం అని, శూద్రులకు అధికారము అని. ఇప్పుడు మరి ఇప్పుడు ఉన్నది ఆయన శిష్యుడు అనాదరే, ఇప్పుడు ఆయన కొడుకు స్టాలిన్, వాళ్ళు తమిళనాడులో రాజ్యం వెళ్తున్నారు, డిఎంకే ద్రవిడ మున్నేట్ర కజగం.
స్టాలిన్ ఇప్పుడు ఎస్ ఎస్.
ఓకే, ఇట్లా వాళ్ళు ఎట్లా శూద్రుల అధికారంలోకి వచ్చారు అనే దానికి ఇది తార్కాణం.